అసలు అందుబాటులో లేవు పరిపాలన కంటే ఇప్పుడు ఎక్కువ బాధుడు అంటే రాజుగారు బాగుండాలి పరిపాలన అది అసలు మంచి పరిపాలన లేదు పరిపాలన అంది మరి మా రాష్ట్రం డెవలప్ కావాలంటే మంచి పరిపాలన కావాలి పేదలందరూ బతకాలంటే మంచి పరిపాలన కావాలి అసలు పరిపాలన అందించే మన రాజుగారు కావాలి మరి రాజధాని లేదు ధరలన్నీ పెరిగిపోయాయి నీళ్ళు గత డెబ్బై రూపాయలు అయితే వాళ్ళ రూపాయలు ఎంత వాళ్ళ రూపాయలు సో మీరు ఈ పనులు చేసుకుని ఏదో కొంచెం పెన్షన్ కూడా కట్ చేస్తున్నారు కరెంట్ ఎక్కువ సో ఎంత మందికి కట్ చేసారండి ఇక్కడ మీ అందరికి కట్ చేసేసారా కొద్ది ఇస్తాడు అన్నాడు రెండు సంవత్సరాలు చెడు ఆపేశాడు అదే ఇస్తానని చెప్పి వేరే వేరే ధరలు పెట్టి పెరిగేసరికి ఇది కూడా మంచి పరిపాలన పథకాలు మీరు చెప్పినట్టు మంచి మంచి రాజులు ఉంటే మంచి పథకాలు కావాలి మంచి ఫ్యాక్టరీలు కావాలి ఇప్పుడు చదువుకునే పిల్లలు లేరు చదువుకున్న పిల్లలైనా భవిష్యత్తు బాగుంటుంది కదా మాకు చెంటు పులు పలం లేదు అయినా కూడా రాష్ట్రం డెవలప్ కావాలని మీ పిల్లలు ఏం చేస్తున్నారు మా పిల్లలు ఇద్దరు ఆడపిల్ల పెళ్లి ఒక అబ్బాయి ఓకే ఏదో పని జాబ్స్ అన్నా కూడా కష్టం కష్టమే కష్టం ఇండస్ట్రీలు రాట్లేదు ఏమి రాట్లేదు అది మా పాలు చదువుకుందా బీఏడ్ చేసి రెండు మాట పెట్టాము రెండు మాట చేయలేదు తెలుసు కదా ఇప్పుడు మీకు తెలుసు కదా చంద్రబాబు నాయుడు గారు అంటే హైదరాబాద్ ని కట్టింది ఆయనే డెవలప్ చేసింది ఆయనే మాలాంటి వాళ్ళకి జాబ్స్ వచ్చాయి మాలాంటి వాళ్ళకి ఇంత విద్య వచ్చింది ఆయన వల్లే ఆయన ప్రత్యేకంగా మహిళలకి సంక్షేమం వచ్చినట్టు చేసింది తప్పకుండా అవుతుందండి ఎందుకవద్దు అక్కడ రాళ్ళు రప్పులు అప్పుడు ఇక్కడ ఇంత అందంగా ఉండే చోట ఇక్కడ చాలా విద్య మీద అంత ఫోకస్ పెట్టేవాళ్ళు చాలా కష్టపడే వాళ్ళు తప్పకుండా జరుగుతుందండి ఇంకొక ఐదు సంవత్సరాలు మన దగ్గర ఉంటే మన చేతుల్లో ఉంటే మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు తప్పి తప్పకుండా బాగుంటుంది పిల్లలు చాలా మంది ఉన్నారు కదండి మరి పొలాలు ఇచ్చి వాళ్ళు కూడా ఉసూరు ఉద్యోగాలు చేసుకోవాలని అదే డెవలప్ అయితే మన దగ్గర చేసుకుంటారు కదా అదే మన డాశ్చితోనే పొలాలు అన్ని ఇచ్చాను మాకు లేదు మేము ఇవ్వాలి ఇచ్చిన వాళ్ళు అయినా సంతోషం చాలా కష్టపడుతున్నారు అది చెప్తున్నారు కదా కవులు రాట్లేరు ఎవ్వరు రాట్లేరు అసలు ఆదాయం ఏం రావట్లేదు అని రాష్ట్రం డెవలప్ కావాలని కోరుకున్నాం పథకాలకి ఏం ఆశపడతలేదు అదే అదే అందరూ ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి అదే లోకేష్ గారి విజన్ కోరుకునేది తప్పకుండా మీరు చాలా బాగా చెప్పారు తప్పకుండా జరుగుతుంది మీరు కష్టపడండి రెండు నెలలు కష్ట మీరు రెండు నెలలు కష్టపడండి అంత బానే ఉంటుంది చెప్పమ్మా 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 పెన్షన్ మీకు రావట్లేదు కరెంట్ బిల్ వల్ల ఉండే ఉండే బెనిఫిట్లు తీసేస్తారు కొత్తవి రావట్లేదు మరి చెప్పారా ఎందుకు తీసేసారు సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు మరీ కష్టపడుతున్నారు అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో మీ వయసులో మీరు చేయకూడదమ్మా ఇదంతా మీరు ఎంత కష్టపడకూడదు అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి మీ పిల్లలు మంది అమ్మా ఇక్కడే ఉన్నారా అంటే జాబ్లు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు ఓకే ఓకే ఏమైనా చదువుకున్నారా వాళ్ళు చదువుకున్న జాబులు దొరకట్లేవా చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో పెన్షన్లు రావట్లేవు బెనిఫిట్లు రావట్లేవు అందరు చాలా కష్టపడుతున్నారు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా మీ పని మీ బాధలన్నీ చంద్రబాబు ఆయనే తప్పకుండా చూసుకుంటారు బియ్యం సరిగ్గా ఇవ్వట్లేదు అండి సగం మందికే ఇస్తున్నారు ఇవ్వట్లేదు ఒక ఎందుకు ఇవ్వట్లేదు ఆ మాట అడిగితే పై వాళ్ళని అడగమంటున్నారు పయవాళ్ళు ఎవరు ఎవరు తెలుసు వాటర్ కాడికి వెళ్తేనేమో వాడు రావాలి వీడు రావాలి అంటున్నారు ఎవరు వస్తారు కొంతమందికి ఎత్తన్నారు కొంతమందికి ఇవ్వట్లేదు ఒక బీమే ఇస్తున్నారు డీలరా నవలూరు ఉంటాడు మేము నవలూరు వాళ్ళు ఏ లాభం ఎప్పుడో వస్తారు మేము పొలాలు మేము ఉంటాం పొద్దున్నే వస్తారు ఎండని వానని పొద్దున్నే వస్తారు సగం మందికి వెళ్ళిపోతున్నారు సగం మంది వెళ్తున్నారు సగం మందికి వట్ల అది ఉట్టి ప్రతిమల్కి ఇవ్వట్లా పప్పు రావట్లేదు గోధుమ పిండి రాట్లేదు ఏమి రావట్లేదు మాకు అదేమంటే మార్కెట్ నుంచి తెప్పించుకోవాలి ఆ బియ్యం కూడా వెళ్ళిన వాళ్ళకే తర్వాత వెళ్ళిన వాళ్ళకే లేవు అదేమంటే ఏదో రాంగ్ గా మాట్లాడతారు వాళ్ళ మీద మేము పద్దాలు తగువాళ్ళం కదా అదే మరి కొంతమంది అవి తినే వాళ్ళు ఉన్నారు ఈ తినేవాళ్ళు వాళ్ళు ఆ రెండు కలుపుకొని తినేవాళ్ళు ఉండరు మరి పనులు లేవు మా పిల్లలకి పనులు లేవు అదే అంటేనో వాడు ఎంత గాడి చేసి పెట్టాడు మరి అంతా మీరే చూసుకోవాలి కదా సో మీరే ఆడవాళ్ళు చింత కొంచెం ఎంతో కొంత ఆదాయం వచ్చింది నాకు ఇద్దరు మా పిల్లలు పనులు లేవు పోటు ఉంటే ఉండదు మరి సరిగ్గా ఉంటేనే కదా ఉంటే అసలు ఈ కోటా బియ్యం కాసపడే మాట కాదు అనుకో ఆధారపడుతుంది అదే మరి పనులు లేక మా పిల్లలకి ఏం లేక నా వర్ధ ఏదో కలుపుతున్నాడు మందులు మందు తాగపునారు పనుకుంటున్నారు ఇంట్లో ఆడవాళ్ళు తల్లిదండ్రులు ఏం చేయాలా వాడుకోవాలా యదోలు మీనా చాలా కష్టం అండి మీరు చాలా కష్టపడుతున్నారు కొన్ని నెలలు లాగండి అంత బానే ఉంటుందమ్మా అసలు తీసేయండి మాకు ఏమి వద్దు మాకు ఏం పెట్టవద్దు మాకు ఏమి వద్దు వద్దు అదే తప్పకుండా అది చాలా కష్టమైనది మందు తీసేస్తే పిల్లలు బాగుంటారు వాళ్ళ భార్యలు బాగుంటుందా అంత బానే ఉంటుందమ్మా మీరు చూసుకోండి జాగ్రత్తగా చూసుకోండి అందుకే మీరు చుట్టూ ఏం చేయాలో కరెక్ట్ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి ఇక్కడ లోకేష్ గారికి అక్కడ పెమసాని గారికి బాగా సపోర్ట్ ఇచ్చి మనం మన ఫ్యూచర్ ని బాగు చేసుకోవాలంటే వాళ్ళు తప్పకుండా రావాలండి ఇద్దరు రావాలి అవునండి మీరే మీరే తప్పకుండా అందరు చెప్పాలి మీ ఇంట్లో వాళ్ళందరికీ చుట్టూ ఉండే వాళ్ళందరికి తప్పకుండా చెప్పి బాగా సపోర్ట్ ఇవ్వాలమ్మా మీరు చాలా కష్టపడుతున్నారు కదా అదే కాకుండా మీరు అందరూ టైం ఉండేటప్పుడు స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ఉంది కదా ఆ కుటుంబీన్ల ప్రోగ్రాంలు అవన్నీ చేసుకోండి హాయిగా ఇంట్లో కూర్చొని మీరు కూడా చాలా బాగా ఆదాయం వచ్చేటట్టు చూసుకోగలుతారు మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారు మీకు సపోర్ట్ ఇస్తారు సరేనా తెలుసా ఓకే ఓకే గుడ్ అదేనండి అదే ఇప్పుడు విన్నాను కరెంట్ బిల్లు వల్ల లేకపోతే దేని వల్ల కరెంటు బిల్లు పెరిగింది ఇంటి పొన్ను పెంచాడు నేటి పొన్ నీటి పొన్ను పెంచాడు మేము చాలా కష్టం అండి చాలా కష్టం అందుకే కదా పరిశ్రమలు కూడా రాలేవు మరి ఇక్కడ అన్ని ధరలు ఎంత ఎక్కువ ఉన్నాయి అది పనిచేస్తలేదు మేము ఇప్పుడు కాదులే ఒక సంవత్సరం అయినాకొచ్చి ఇప్పుడు రావక్కడికి అని అడుగుతున్నాను పంచాయతీ వాళ్ళు ఎట్టా ఏం చేసాం మేము చాలా కష్టం కట్టడం కూడా కష్టం ఇంకా కష్టపడాలి అంతే అంతే అదే పిల్లలు మనవేళ్ళు ఉన్నారు అయినా కూడా కష్టపడాలంటే చాలా కష్టం నేను కష్టపడి సంపాదించాలంటే కాళ్ళు అది కూడా ఈ ఎండలు అనండి చాలా కష్టం ఈ వయసులో ఇది మంచిది కాదు జాగ్రత్త కొంచెం వెనకాలకి వెళ్తే మీరు చాలా మీరు చాలా కష్టపడుతున్నారమ్మా తప్పకుండా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారు ఆయన వింటున్నారు తప్పకుండా రావాలి కొడతాము ఆయన అందరికీ మేలు చేస్తారు తప్పకుండా మీరు అందరు చెప్పారు మీరు ఓపెన్ గా చెప్పారు నాకు చాలా ఆనందంగా ఉంది కానీ కష్ట మీ చూస్తే చూస్తూ ఉంటే నాకు నాకు మరీ బాధగా ఉంది ఈ వయసులో మీరు అంత ఇదంతా చేయకూడదు ఇదంతా అవ్వకూడదు మీరు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా సరిగ్గా ఓటేయండి అంతా అంతా వేరేగా అంటుంది అవునండి అంతా చెప్పండి

జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి మీరంతా ఓకే సరే సరేనమ్మా నమస్తే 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 మీరంతా చాలా బాగా మాట్లాడారు మీ కష్టాలన్నీ విన్నాము లోకేష్ గారికి ఇంకో చంద్రబాబు నాయుడు గారు చెప్తాము ఇవన్నీ కొత్త కష్టాలు కాదు అందరికీ తెలిసినవే ఏమి ఏమీ పనిచేయట్లేదు తరలు కూడా బాగా పెరిగిపోయాయి మీరంతా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా సరేనా సరే సరే మీరందరు బాగా కష్టపడతారు మీ ఫ్యామిలీ కోసం అటు వెళ్దామా నమస్కారం అండి నమస్కారం అండి ఇవ్వండి నుంచేనా అండి మీదేనా తక్కువ కలుగుతానా రండి అండి మెయిన్ ఏనా ఎందుకు ఎన్ని కేజీలు ఉంటుంది చూడండి బాని పట్టుకున్నా బాగా పెంచుతున్నారండి చాలా బాగా పెంచుతున్నా ఎన్ని ఉన్నాయి మీ దగ్గర చాలా ఉన్నాయా ఓకే గుడ్ గుడ్ చిన్నదా చెప్పండి ఈ రాజధానానికి పొలం ఇచ్చినప్పుడు కవులన్న వేయలేదమ్మా రెండు సంవత్సరాల నుంచి పొలాలు ఇచ్చాము పొలాలు ఏంటికి ఇచ్చాము మేము వాళ్ళు చూసామీ రేషన్ కార్డులు అసలు పిల్లలకు కూడా లేవు రేషన్ కార్డులు ఉండవాళ్ళవి కూడా మా పిల్లలకి కూడా తీసేసాడు ఇలా రేషన్ కార్డు ఉంటేనే ఏదైనా చేయగలుగుతున్నారు పెన్షన్ జాబులు లేవు మీ పిల్లలకి అసలు ఇచ్చింది జాబులు అత్తలు ఇచ్చిన వాళ్ళకి పిల్లలు పిల్లలకు కూడా హోల్కి ఆరు సంవత్సరాలు అంతకు ముందు కార్డు చుట్టు ఇక్కడ దిరిగాను పిట్టినా కూడా కార్డు లేదు ఇదిగో అదిగో అన్నారు కార్డు ఎంత పడికి ఇలా ఉద్యోగాలు వస్తే ఇంట్లోనే మా దగ్గర అందుబాటులో ఉంటాని పొలా పొలాలు అబ్బాంగారు పొలాలు ఇచ్చాము చాలా బాధగా ఉంది బాధపడతలేదమ్మా మీ మాంగారే రావాలి కోరుకుంటున్నాము మరి భగవంతుడు ఏం చెప్పాడో గానీ మనం అందరం అండగా ఉంటే బాబు గారు తప్పనిసరిగా అండగానే ఉండాలని కోరుకుంటున్నాం నాకు కూడా ఆనందంగా ఉందండి మీరు ఓపెన్ గా చెప్పారంతా మంగళగిరిలో పూల తోటలకు రావటం జరిగిందండి ఇక్కడ ఎంతో మంది మహిళలు మీరు చూస్తున్నారు వృద్ధులు కూడా చాలా చాలా కష్టపడుతున్నారు వీళ్ళు చాలా కంగారు పడుతున్నారు ఎందుకంటే చాలా మంది వాళ్ళ ల్యాండ్స్ ని రాజధాని కోసం ఇవ్వటం జరిగింది ఇప్పుడు కవులు కూడా పెట్టలేరు వాళ్ళు చాలా కష్టపడుతున్నారు వాళ్ళకి రేషన్ కార్డులు లేవు పిల్లలకి రేషన్ కార్డులు అసలు దక్కట్లేవు డియన్ సరిగ్గా రావట్లేదు ధరలు చాలా పెరిగిపోయాయి అదే కాకుండా ఇక్కడ అందరిని చూస్తూ ఉంటే ఇండస్ట్రీస్ చాలా వస్తాయని ఆశతో వాళ్ళు వాళ్ళ ల్యాండ్స్ ఇవ్వటం జరిగింది రాజధాని కోసం ఇవ్వటం జరిగింది కానీ ఏమీ రాక వాళ్ళ పిల్లలకి విద్య ఉన్నా కూడా వాళ్ళకి అసలు ఏమీ జాబ్స్ అంటూ ఏమీ దొరకట్లేవు వాళ్ళు బాగా కష్టపడుతున్నారు వాళ్ళందరూ తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు వాళ్ళు బాధ చూసి నాకు కూడా చాలా బాధగా ఉంది ఎందుకంటే వాళ్ళు ఇంత ఆశతో వాళ్ళ భూములన్నీ రాజధాని కోసం వస్తే వాళ్ళ పరిస్థితి చాలా చాలా బాధాకరంగా ఉంది వాళ్ళు వృద్ధులైనా కూడా ప్రతిరోజు పొద్దున ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడుతున్నారు అది చాలా బాధగా ఉంది నాకు చూడటం తప్పకుండా వీళ్ళకి మేలే జరుగుతుందని నేను కోరుకుంటున్నాను వీళ్ళు చాలా ఓపెన్గా వాళ్ళ బాధలన్నీ షేర్ చేసుకున్నారు తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి నారా లోకేష్ గారు వచ్చి అందరిని ఆదుకుంటారని నమ్మకం నేను తెలుపుకుంటున్నానండి కొంచెం జాగ్రత్త అమ్మా మీకు నీళ్ళు నీళ్లు కావాలా మంచి నీళ్ళు బాటిల్ ఉందా మంచి నీళ్ళు బాటిల్ ఉందా ఆవిడకి ఇవ్వండి నీళ్ళు తాగండి ముందు వద్దా ఓ నాకు పర్వాలేదు అండి నాకు పర్వాలేదు నాకు అలవాటు మన ఇక్కడేగా ఫ్రెష్ మల్లిపూలు ఈ రోజు నుంచి చాలా అందంగా ఉన్నాయి చూడటానికి

അത oh, മു chal <laughs> <Thank you. laughs> <laughs> తప్పకుండా తప్పకుండా మా ఇల్లు కూడా ఇక్కడే కదండి పక్కనే ఇల్లు రోజు రాలేతీలు రండి రండి అందరూ రండి రండి పిల్లలు పిల్లలు మీరు ముందుకు రండి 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 ముందుకు రండి పిల్లలు അസ പൈ മൊത്തര

చూసుకోండి నమస్తే రెండ్రా ఇటు రెండు రండి ఇటు పక్క రండి అందరు వచ్చారా రెండు రైత్ర నమస్కారం అండి రండి రండి మీరు రండి మీరు ముందుకు రండి అమ్మా హలో రండి ముందుకు వచ్చేసేయండి

మీ ఫ్యామిలీ అంతా ఉందండి రండి రై నమస్కారం మీరేం చేస్తూ ఉంటారు బారమ్మా ఓకే రాలేదా ఇంకా చూసుకుంటాం చూసుకుంటాం ఓకే కోర్స్ అయిపోయిన తర్వాత బాగా పాస్ అయిపో వచ్చేస్తుంది మిషన్ ఓకే సరేనండి కదా నమస్కారం రండ్రే చూడండి అమ్మా నమస్కారం జాగ్రత్తగా చూసుకురా అండి ఎలా ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు ఏ అంశాలపైన ప్రజలు వాళ్ళ ఇబ్బందులు మీ దృష్టికి తీసుకొస్తున్నారు మీరు బాధపడకండి అంత బానే ఉంటుంది అందరు తీసుకున్నట్టున్నారు సరే నమస్కారం అండి అటు వెళ్దామా थालो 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 चला कर चैनल तो हां onload जाग रहे जाग रहे ओके ओके क्या करना हूं जा Mm-hmm. <laughs>